రష్మికి కావలసిన మొగుడు ఎలా ఉండాలో చెప్పిన రష్మి తనపై మండిపడుతుందట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి ఇలా మాట్లాడుతుందని రష్మి తల్లి ఏ రోజు కూడా ఊహించలేదు. ఎందుకంటే తన క్యారెక్టర్ అది కాదు. రష్మి తల్లి ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్లా ఉంటారు. తన తల్లితో ఎంత క్లోజ్గా ఉంటుందో రష్మి. ఈ నేపథ్యంలో ఎప్పుడు కూడా తన గురించి ఇలా ఉండాలి, అలా ఉండాలి మమ్మీ, నేను అతన్ని పెళ్లి చేసుకుంటా, ఇతన్ని పెళ్లి చేసుకుంటా అని ఏ రోజు కూడా రష్మి తల్లితో చెప్పిన దాఖలాలు అయితే లేవు. కానీ బుల్లితెరలో ఇలాంటి ప్రోగ్రాంలో తనకు నచ్చిన వాళ్ళు ఇలా ఉండాలి, అలా ఉండాలని కొన్ని లక్షణాలు చెప్పడంతో అదంతా చూసిన రష్మి తల్లి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏంటి నాతో ఇంత క్లోజ్గా ఒక ఫ్రెండ్ లాగా కలిసి ఉండే నా కూతురు నాకు చెప్పకుండా వెళ్ళి ఇలా పబ్లిక్లో చెప్పడం నాకు అస్సలు బాగోలేదు అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట రష్మి తల్లి. రష్మి ఇలా చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదున్నా ఎలాంటి బాధ అయినా, ఇబ్బంది అయినా, మంచి అయినా, చెడైనా, అంటే సంతోషమైనా సరే నాతోనే పంచుకుంటుంది రష్మి. అలాంటి రష్మి ఒక భర్త విషయంలో ఇలా బుల్లితెరలో మరి అందరి ముందు నాకు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పడం నాకు అస్సలు బాగోలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి తల్లి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.